చంద్రగిరి శాసనసభ్యులు పులివర్తి నాని ఆదేశాల మేరకు తిరుచానూరు టీడీపీ గ్రామ కమిటీ అధ్యక్షుడు కిషోర్ రెడ్డి నేతృత్వంలో తిరుచానూరు నవజీవన్ అంధుల పాఠశాలలో రాష్ట్ర మంత్రి నారా లోకేష్ పుట్టినరోజు వేడుకలను విద్యార్థుల నడుమ ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం విద్యార్థులకు స్వీట్స్, కేకులను అంధుల విద్యార్థిని విద్యార్థులకు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో Madhusekhar, Hariram Reddy, Damasai Royal, Surya, Tirupati rural Christian minority అధ్యక్షుడు సల్మాన్ రాజు, కరీముల్లా, వాసు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
Telugu Desam party జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ నారా లోకేష్ జన్మదినం సందర్భంగా ఈరోజు ఆయన మన మధ్య అంటే ఆంధ్రప్రదేశ్లో లేకపోయినా ఈరోజు ఆయన ఇక్కడ ఉపాధి కల్పించడానికి దావోస్ పర్యటనకు వెళ్ళిన దానివల్ల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో కలిసి మరి ఇక్కడ ఇప్పుడు మన మధ్య లేకపోయినా సరే ఈరోజు ఆయన పుట్టినరోజుని గుర్తు చేసుకుంటూ మరి మొన్నటికి మొన్న ఇక్కడ తిరుచానూరులో పెట్టడం ఏమనంటే యువగళం ఇక్కడి నుంచే స్టార్ట్ అయింది. చంద్రగిరి కాన్స్టిట్యున్సీలో మొట్టమొదట స్టార్ట్ అయింది వచ్చి పద్మావతిపురం, శ్రీనివాసపురం నుంచి ఈ తిరుచానూరులో నడవడం జరిగింది. మరి ఆ రోజు జరిగిన సంఘటనలన్నీ ఈరోజు గుర్తుకొస్తున్నాయి. మరి యువగళం ద్వారా ఆ రోజు నారా లోకేష్ గారు Telugu Desam పార్టీకి పునరుద్ధేశం కల్పించి ఎంతో మందికి ఆ రోజు చెప్పిన ప్రామిస్ ప్రకారమే ఏ రోజైతే చంద్రగిరి మీటింగ్ లో యువగళం పూర్తి చేసుకుని చంద్రగిరి మీటింగ్ లో అక్కడ పోయి నారా చంద్రబాబు నాయుడు గారి అభ్యర్థిగా చంద్రగిరి నియోజకవర్గం నుంచి పులివర్తి నాని గారిని ఆ రోజు అనౌన్స్ చేయడం జరిగింది. మరి ఆ రోజు యువగళంలో ఇచ్చిన హామీల మేరకే ఈ రోజు చంద్రగిరి నియోజకవర్గంలో పులివర్తి నాని గారు కంటిన్యూగా కూడా మొత్తం నియోజకవర్గం అంతా కూడా ఎక్కడ చిత్తూరు జిల్లాలో ఎక్కడ జరిగిన అభివృద్ధి ఈరోజు పులివర్తి నాని గారు చేపడుతున్నారు చంద్రగిరి నియోజకవర్గంలో. మరి యువకులకు మరింత ఉపాధి కల్పించేదానికి నారా లోకేష్ గారు ఈరోజు చంద్రగిరి నియోజకవర్గాన్ని ప్రాతినిధ్యం వహించకపోయినా మరి ఈరోజు వారు ఎంతో సేవ చేస్తున్నారు. మరి అటువంటి నాయకుడిని పుట్టినరోజుని ఈరోజు మేమంతా ఈ నవజీవన్ హాస్పిటల్ దగ్గర, అంటే హాస్పిటల్ దగ్గరగా ఒక రకంగా చెప్పాలంటే హాస్పిటల్ని ఎందుకంటున్నానంటే ఈ పిల్లలకి ఇదంతా కూడా కనీసం విద్య, ఆరోగ్యం అన్నీ కల్పించే విధానంగా ఇది ఉంటుంది కాబట్టి ఇక్కడ నుంచి ఇంతకుముందు కూడా ఒకసారి జరుపుకున్నాం నాని గారితో సమక్షంలో వచ్చేసి. మరి నాకెందుకో ఇది ఎప్పుడు చూసినా ఇది విద్యాలయం కంటే కూడా నాకు హాస్పిటల్ మాదిరి తెలుస్తుంది. ఎందుకంటే పిల్లల్ని తర్ఫీదు ఇవ్వడంలో కానీ ప్రతి ఒక్కరిని ఇక్కడ వాళ్ళని మంచిగా తయారు చేయడంలో కానీ ఒక ఆరోగ్యాన్ని డెవలప్ చేసినట్టే ఆ విధంగానే ఇక్కడున్న చిన్న పిల్లల్ని, ఆ దివ్యాంగులైన ఈ పిల్లల్ని ఇక్కడ ఇచ్చేస్తున్నారు. వాళ్ళ మధ్యలో నారా లోకేష్ గారి పుట్టినరోజు ఈరోజు జరుపుకోవడం మాకు ఎంతో సంతోషదాయకంగా ఉందని ఈరోజు తెలియపరచుకుంటూ ఇక్కడికి వచ్చిన tirupati రూరల్ Telugu Desam కేడర్కంతా ధన్యవాదాలు తెలుపుకుంటూ మాకు ఇంత మంచి అవకాశాన్ని కల్పించిన మా నాయకులకందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.